హలో అందరికీ, ఈ వీడియోలో బాత్రూమ్ డీప్ క్లీనింగ్ ఎలా ఇంట్లో వాటితో చేసుకోవాలో చూపిస్తాను. నేను చేసే ప్రాసెస్ అయితే చాలా సింపుల్గా ఉంటుంది, మంచిగా రిజల్ట్ కూడా ఉంటుంది అనమాట. ఫస్ట్ వన్ వచ్చేసి ఇది వాషింగ్ మిషన్ క్లీనింగ్ కోసం ఇలాంటివి అయితే తీసుకున్నాను అనమాట. వీటిని క్లీనింగ్కి, బాత్రూమ్ క్లీనింగ్కి కూడా యూజ్ చేస్తా. వాషింగ్ మిషన్ క్లీనింగ్ కోసం ఇలాంటి ట్యాబ్లెట్స్ అయితే ఉంటాయన్నమాట. ఇది ఒకటి రెండు వేస్తే వాషింగ్ మిషన్లో చాలా నీట్గా క్లీన్ అయిపోతుంది. నెక్స్ట్ ఇది వచ్చేసి నిమ్మ ఉప్పు అంటారు దీన్ని. ఎలాంటి చిన్న చిన్న మార్కెట్లో కూడా మనకి దొరికిపోద్ది అనమాట. ఇప్పుడు ఒక టూ మంత్స్ అయింది నేను బాత్రూమ్ క్లీన్ చేయక, డీప్ క్లీనింగ్ అనమాట. నార్మల్ క్లీనింగ్ చేస్తా ఉన్నా. చూడండి ఎలా ఉందో, మొత్తం వైట్గా, చాలా తొందరగా ఇట్లా వైట్గా వచ్చేస్తుంది ఈ వాటర్కి. ఈ మధ్య కొంచెం పనులు ఉండడం వల్ల ఒక టూ మంత్స్ నుంచి నేను డీప్ క్లీనింగ్ అనేది చేయలేదనమాట. ఈ టూ మంత్స్కి ఇలా అయిపోయిందనమాట. నేను ఈ మధ్య వీడియోస్ కూడా టూ మంత్స్ నుంచి లాంగ్ వీడియోస్ అయితే పెట్టలేదు, ఓన్లీ షార్ట్స్ మాత్రమే. అది కూడా టూ మంత్స్ బ్యాకే నేను అన్నీ స్కెడ్యూల్ చేసి పెట్టాను అనమాట, అవి వస్తూ ఉంటాయి. నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోతే ఒక మగ్గులోకి వాటర్ తీసుకున్నా, ఈ ఈ నిమ్మ ఉప్పు అంటారు కదా, దాన్ని కొంచెం వేసుకున్నా అనమాట. కొంచెం ఎక్కువే వేసుకున్నా, ఒక టూ టూ స్పూన్స్ కంటే ఎక్కువ వేసుకున్నా. తర్వాత ఓన్లీ వన్ ట్యాబ్లెట్ మాత్రమే ఇందులో వేసా అనమాట. ఇప్పుడు మొత్తం మిక్స్ చేస్తున్నా. ఇది అస్సలు మనకి ఎలాంటి ర్యాషెస్ కానీ ఇచ్చింగ్ కానీ అలాంటివన్నీ ఏవి రావండి, చాలా బాగా యూస్ చేసుకోవచ్చు. నేను హ్యాండ్తోనే క్లీన్ చేస్తా చూడండి. మనకి వాటర్ అనేది ఈ విధంగా చేంజ్ అవుతుంది అనమాట. తర్వాత ఇందులో కొంచెం సర్ఫ్ కానీ షాంపూ కానీ వేసుకోవాలి. నేను కొంచెం సర్ఫ్ యాడ్ చేశాను, మంచి స్మెల్ వస్తుంది అనేసి. తర్వాత మన దగ్గర ఉన్న స్టీల్ పీచ్ ఉంటుంది కదా, గిన్నెలు వాష్ చేసేది, అలాంటి స్టీల్ పీచ్ ఒకటి తీసుకోండి. దాంతోపాటు ప్లాస్టిక్ది కూడా ఒకటి తీసుకున్నా. ఎందుకు అనుకు అంటే నేను స్టీల్ పీచ్ పట్టుకోవడానికి డైరెక్ట్ పట్టుకోకుండా ఇట్లా ప్లాస్టిక్ దానిపైన పట్టుకున్నాను అనమాట. తర్వాత చూడండి డిఫరెన్స్, జస్ట్ ఒక్కసారి అలా అన్నానో లేదో ఎంత నీట్గా క్లీన్ అవుతా ఉందో. మనకి చాలా ఈజీగా క్లీన్ అవుతాయండి. ఇలాంటి మామూలుగా బాత్రూమ్స్లో ఇట్లా వైట్గా గారలాగా వచ్చేస్తూ ఉంటుంది కదా తొందరగా. ప్రతిసారి ఒకరిని పిలిచి క్లీన్ చేయించుకోవడం, లేకపోతే ఎవరో వస్తారు క్లీన్ చేస్తారు అనేది వెయిట్ చేయడం దానికంటే కూడా ఇట్లా ఒకసారి ట్రై ట్రై చేయండి. జస్ట్ టెన్ మినిట్స్ అంతే, చాలా నీట్గా క్లీన్ అయిపోయింది బాత్రూమ్ అంతా. ఈ నిమ్మ ఉప్పు అనేది చాలా బాగా యూజ్ అవుతుందండి క్లీనింగ్కి. మెయిన్ గజ్జెలు మామూలుగా వెండి ఉంటాయి కదా, వాటిని క్లీన్ చేయడానికి బాగా క్లీన్ చేసుకోవచ్చు ఈజీగా. మనకి ten rupees, twenty rupees, thirty rupees అలా ప్యాకెట్స్ అయితే దొరుకుతాయి అన్నమాట బజార్లో. కొంచెం ఖాళీగా ఉన్నప్పుడు ఇలాంటివన్నీ ఇంట్లోటి చేసుకుంటూ ఉన్నాం అనుకోండి, ఇంట్లోటనే కాదు మనకి ఏ వర్క్ ఏ ఏ వర్క్ చేస్తూ ఉంటే దాంట్లో కొంచెం ఇట్లా కష్టపడ్డామనుకోండి బాడీలో ఫ్యాట్ తగ్గుతుంది. మెయిన్ ఏదైనా పీరియడ్ ప్రాబ్లమ్స్ అలాంటివి ఉంటే కూడా అమ్మాయిలకి చాలా బాగా తగ్గిపోతాయి అన్నమాట. మంచి బాడీ అనేది చాలా యాక్టివ్గా ఉంటుంది మెయిన్. అందుకనేసి కొంచెం ఖాళీగా ఉన్నాను అనుకోండి ఏదో ఒక పని చేసుకుంటూ ఉంటా. అసలు నిద్రపోవడానికి ఇష్టపడను అనమాట నేను చాలా వరకు. నిజంగా నా ప్రెగ్నెన్సీ టైంలో కూడా నేను ninth month next day delivery అనగా ముందు రోజు వరకు కూడా నేను పార్లర్లో వర్క్ చేసుకుంటూనే ఉన్నా. హోమ్ సర్వీస్లకి వాటికి కూడా వెళ్తూ ఉన్నా అనమాట. నాకు అంత ఇష్టం అనమాట కొంచెం బాగా పని చేసుకుంటూ ఉండడం అంటే. అది నా ఇంట్లో పనైనా లేకపోతే నా పార్లర్లో పనైనా ఏదైనా కానివ్వండి, వర్క్ చేసుకుంటూ ఉండడం, కొంచెం కష్టపడుతూ ఉండడం అంటే నాకు ఇష్టం అనమాట.
కొంతమందికి నిద్రపోవడం ఇష్టం ఉంటుంది, కొంతమందికి తినడం ఇష్టం ఉంటుంది. అట్లా నాకు కొంచెం పని చేసుకుంటూ ఉండడం ఇష్టం అనమాట. ఈ బాత్రూమ్ పైన ఓన్లీ టైల్స్కే కాదు, కింద ఫ్లోర్ క్లీనింగ్కి వాటికి కూడా యూస్ చేసుకోవచ్చు అనమాట. ఈ లిక్విడ్ అనేది మనకి కిచెన్లో అట్లా ఎక్కువ జిడ్డు మరకలు ఉన్నాయనుకోండి, అక్కడ కూడా యూస్ చేసుకోవచ్చు అనమాట. ఈ లిక్విడ్ ఇట్లా ప్రిపేర్ చేసుకొని మనకి స్టవ్ పెట్టుకునే దగ్గర బ్యాక్ సైడ్ టైల్స్ కూడా కొంచెం ఇట్లా అయిపోతాయి అనమాట. కొంచెం జిడ్డు జిడ్డుగా తొందరగా స్టవ్ దగ్గర మనం చేసుకుంటూ ఉంటాం కాబట్టి వంటలు చేసేటప్పుడు మనం కొంచెం జిడ్డుగా అయిపోతుంది కదా, దాన్ని మొత్తం క్లీన్ చేసుకోవడానికి కూడా ఈ లిక్విడ్ని అయితే యూస్ చేసుకోవచ్చు. ఇలా ప్రిపేర్ చేసుకున్న లిక్విడ్ని కొంచెం బాగా అంతా చల్లేసి నీట్గా రబ్ చేసామనుకోండి, టైల్స్ అనేటివి ఎక్కడైనా కూడా మనకి నీట్గా క్లీన్ అయిపోతాయి. ఒక సైడ్ క్లీన్ చేస్తే ఒక సైడ్ చేయలేదు. డిఫరెన్స్ అయితే మీరే చూడండి ఎంత ఉందో, ఎంత డిఫరెన్స్ కనిపిస్తూ ఉందో కదా. ఇంత తెల్లగా ఇంత గారబట్టిన ఈ టైల్స్ అన్నీ కూడా ఇంత నీట్గా క్లీన్ అయిపోతాయి అనమాట. జస్ట్ నేను అంత కష్టపడలేదు, వీడియోలో డైరెక్ట్ పెడతా ఉన్నా కదా, నేను పెద్దగా నేనేం కష్టపడలేదనమాట. జస్ట్ నేను బాత్రూంలో అట్లా do fan అవన్నీ లేకోకుండా ఉండడం వల్ల ఎక్కువ స్వెట్ వచ్చేస్తుంది నాకు తొందరగా. అందులో కొంచెం పని చేస్తున్నా కాబట్టి కొంచెం చెమట అనేది కొంచెం ఎక్కువ వస్తుంది కాబట్టి కొంచెం అట్లా కనిపిస్తా అనమాట, ఎక్కువ హెవీగా వర్క్ చేసినట్లు. ఇదేం పెద్ద పని కూడా కాదు, చాలా సింపుల్గా అయిపోతుంది. పదే పది నిమిషాల్లో మొత్తం క్లీన్ చేశాను అనమాట. చూడండి ఎంత ఈజీగా ఈ లిక్విడ్ని చల్లి ఏం నేను ఫైవ్ మినిట్స్ కూడా ఉంచలేదు, జస్ట్ టాయిలెట్లో మాత్రమే చల్లి ఒక టూ మినిట్స్ ఇది ఎంత క్లీన్ చేసుకునే వరకు టాయిలెట్ని వదిలేసాను అనమాట చల్లి. ఈ టైల్స్కి మాత్రం డైరెక్ట్ వేసేస్తా ఉన్నా, రబ్ చేసుకుంటూ వస్తూ ఉన్నా ఇందులో మగ్గులో పెట్టేసుకుంటూ. అంత వైటిష్గా అలా ఉన్న బాత్రూమ్ ఇప్పుడు లాస్ట్లో మీరు చూడండి ఎంత చేంజెస్ అయితే కనిపిస్తాయో.
టాయిలెట్లో మొత్తం చల్లి పెట్టేసా అని చెప్పా కదా, ఇప్పుడు మొత్తం వాటర్ పట్టేస్తా ఉన్నా. వాటర్ పట్టడం కూడా మనం మగ్గుతో పోయడం కంటే ఇట్లా ఏదైనా మన దగ్గర బ్రష్ ఇట్లాంటిది ఉంటే కూడా దీంతో పట్టేసామనుకోండి, మొత్తం వాళ్ళంతా కూడా చాలా ఈజీగా అయిపోతుంది అనమాట. చేసే పని కొంచెం ఈజీగా ఉంటే కూడా మనకు కష్టం అనేది తెలియదు అనమాట. నేనైతే మగ్గుతో పోయకోకుండా ఇంక ఈ బ్రష్తో అయితే మొత్తం పట్టేస్తా వస్తా ఉన్నా. చూడండి ఎంత నీట్గా పోయిందో. జస్ట్ నేను ఇంక దీన్ని ఏం వాష్ చేయలేదు, బ్రష్ అవన్నీ తెచ్చి జస్ట్ ఊరికే వాటర్ పట్టా అంతే. దానిపైన లిక్విడ్ అనేది వేసి వాటర్తో క్లీన్ చేసా అంతే. ఇప్పుడు వాల్స్ అయితే డైరెక్ట్ క్లీన్ చేసి చూపిస్తా చూడండి ఎంత నీట్గా వచ్చాయో, ఎంత షైనీగా వచ్చాయో. మురికంతా కూడా ఎంత నీట్గా పోతా ఉందో, చాలా చక్కగా వస్తాయండి. ఒకసారి ఈ లిక్విడ్తో అయితే బాత్రూమ్ వాష్ చేసి చూడండి. టబ్స్కి వాటికి కూడా యూస్ చేసుకోవచ్చు మనం ఈ లిక్విడ్ని. బాత్రూమ్ క్లీనింగ్ కోసం సపరేట్ బ్రష్, అలాగే సపరేట్గా మనం లిక్విడ్ అవన్నీ కొనుక్కోకుండా ఇంట్లో ఉన్న వాటితోని ఈ విధంగా క్లీనింగ్ అయితే చేసుకోవచ్చు అనమాట. బాత్రూమ్ డోర్స్కి కూడా ఇలా వైట్గా అవుతుంది కదా, దాన్ని కూడా మనం ఈ విధంగా మార్చేసుకోవచ్చు క్లీన్ చేసుకొని. చూసారు కదా ఇక్కడ ఎలా ఉందో. కింద టైల్స్ క్లీన్ చేయడం కోసం ఈ లిక్విడ్ని అయితే చల్లేసి ఇలా మనం స్క్రబ్బర్ని అయితే తీసుకొని ఈ విధంగా లెగ్గుతోనే మొత్తం రుద్దేస్తూ వస్తూ ఉన్నాను అనమాట. మొత్తం రుద్దిన తర్వాత వాటర్తో క్లీన్ చేసామంటే సరిపోతుంది, చాలా నీట్గా వచ్చేస్తాయి. ఎందుకంటే ప్రతిరోజు ఈ కింద టైల్స్ మాత్రం క్లీన్ చేస్తూ ఉంటాను అనమాట. అందుకనేసి జస్ట్ ఆ స్టీల్ పీచ్ ఏదైతే ఉందో దాన్ని వేసేసి లెగ్గుతోనే మొత్తం రుద్దేసాను అనమాట. రుద్ది వాటర్ పట్టేశాను, నీట్గా మొత్తం క్లీన్ అయిపోయింది. చూడండి డిఫరెన్స్ ఎంత బాగా కనిపిస్తూ ఉందో, ముందుకి ఇప్పటికి ఎంత బాగా తేడా అయితే ఉందో. ఈ లిక్విడ్ అనేది చాలా బాగా యూజ్ అవుతుందండి క్లీనింగ్ కోసం. ఎవరైనా కావాలంటే ఇంట్లో ట్రై చేయండి ఒకసారి. ప్రతి ఒక్క కార్నర్ కూడా డిఫరెన్స్ అయితే చాలా బాగా తెలుస్తూ ఉంది. ప్రతి ఒక్క దాని పిక్ కూడా నేను డీటెయిల్గా ఇచ్చాను అనమాట. కొంచెం టైం ఉన్న వాళ్ళు, కొంచెం మనీ సేవ్ చేసుకోవాలనే వాళ్ళకి ఇది అయితే బాగా యూజ్ అవుతుంది. అలా ఉన్న బాత్రూమ్ని కొంచెం కష్టపడి ఇలా మార్చుకున్నా అనమాట. ముఖ్యంగా ఇలాంటివి చేసేటప్పుడు కొంచెం పాత బట్టలు వేసుకొని చేసామనుకోండి, ఆ సర్ఫ్ వాటరు అలాగే ఏదైనా సాల్ట్ వాటర్ బట్టల పైన పన్నా కూడా ఏం కాకోకుండా ఉంటుందన్నమాట. బట్టలకి ఏమన్నా అయినా కూడా పర్లేదు, పాతవి కాబట్టి. మనకి అలా ఉన్న బాత్రూమ్ ఈ విధంగా రెడీ అయిపోయిందండి. ఈ వీడియో ఎంతమందికి నచ్చిందో కమెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో రీయూజ్ ఐడియాస్, అలాగే కిచెన్ cleaningtips, అలాగే హోమ్ డెకోర్ టిప్స్ చాలా ఉంటాయి. వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని టచ్ చేశారంటే ఆల్ అని వస్తుంది. అక్కడ క్లిక్ చేశారంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకైతే ఒక నోటిఫికేషన్ వస్తుంది. Thank you, bye.